అనుకుని ఇద్దరు వచ్చి ఉన్నారు, సంతోషం. కాబట్టి మా ప్రభా బిడ్డలకు సంతోషకరమైనటువంటి మరి యొక్క మరి పండగ చేస్తున్నటువంటి అయా ఈ గృహంలో ఎలాంటి చెడులు తీసివేసి భద్రపరిచి ఆరోగ్యాలు బలపరిచి మహిమ పొంది ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామమున బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రకాశించెను యేసు జన్మించాక వెలుగు ప్రకాశించెను. నందు గొప్ప నక్షత్రము పుట్టినప్పుడు ఆకాశము నందు గొప్ప నక్షత్రము పుట్టినప్పుడు లోక జ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోక జ్ఞానులు గొల్లలు వెళ్ళి లోకరక్షకుడేసుకి మ్రొక్కి ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు
లోకమంతా వెలుగు
ప్రకాశించెను. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా. కింద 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 నాన్న. అది ఇంకా అట్లా ఇంకొక
దూరం నుంచి తీరా.
బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, బెత్లెహేము బాలుడికే, మరియమ్మ సుతునికే, బాల యేసునికే, జరిగించిన దేవునికే, దేవునికే మహిమ కలుగును గాక. Happy happy Christmas, happy happy Christmas, happy merry Christmas.
Merry Christmas, Merry merry Christmas.
క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా అనాలి. క్రీస్తు మన కొరకు పుట్టెను.
ఏంటిగా నవ్వుతున్నారు? మా మల్లెలోనైతే
తీస్తున్నావా?
తీయమ్మా బాగా కట్టింది మా ఇద్దరిని.
మామూలుగా
ఉంటే నాకు మకం తండా పర్లే, ఫోటో పోసాడు కాదుగా, ఫోటో
సేవ్ అన్నాడు, సేవ్
మీరు నిలబ- మీరందరూ ఒకసారి నిలబడండి. మీరు రండి, నిలబడమ్మా. నిలబడండి, నిలబడండి.
భయపడుతున్నారండి.
నిలబడకుండా అడిగిపోతారు. నిలబడకుండా అడిగి నువ్వే అడిగిపోతున్నావు.
నిలబడండి.
నువ్వే నిలబడకుండా అడిగిపోతావు.
ఇక్కడి నుంచి ఇటు తీయమ్మా.
ఒత్తి పెట్టడుతున్నారా? సేవ్ కొట్టు లాస్ట్లో, మళ్ళీ అటు రౌండ్.
बोलो यीशु महाराज के, రాజుల రాజు के, बोलो ప్రభు के। Happy happy Christmas, happy happy Christmas, happy merry Christmas.
Merry Christmas, merry merry Christmas, Merry merry Christmas.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ముగింపు ప్రార్థన చేసుకున్నాం. సుధీర్ గారు ప్రార్థన చేస్తాం.
చిన్నగా, చిన్నగా. స్పీడ్ తిప్పితే అటు
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, దయగలిగిన ప్రభా, దయామయుడా, దానకర్త, నీకు స్తుతులు స్తోత్రముల ప్రభా. ఈ లోకానికి ప్రభా కానుకగా వచ్చిన యేసు జన్మదిన వేడుకల ప్రభా ఈ గృహంలో జరిపించుకొనుచుండగా ప్రభా, మీరు దూతలు పరిశుద్ధులు తండ్రి గారు ఆత్మని ఇక్కడ వర్షింపజేస్తే ప్రభా, ఈ గృహాన్ని నా తండ్రి ఇంకో తండ్రి గారు యేసురత్నం గారి నాటి కాలం నుంచి నేటి కాలం వరకు ప్రభా అనేక రీతులుగా అభివృద్ధి పరిచారు. ఇంకా ముందున్న కాలంలో ప్రభా బిడ్డలను వృద్ధి పరిచి అబ్రాహాముకి ఇచ్చిన దీవెన వలె ప్రభా నువ్వు అనేకులకి నా తండ్రి ఆశీర్వాదకరంగా ఉంటావని చెప్పినట్లు ఈ గృహాన్ని ఆశీర్వాద గృహంగా ఉంచండి అయ్యా. ఇంకో పాడి పంటల యందు వారు చేసే చేతి పని యందు ప్రభా మీరు సహాయకులుగా ఉండండి. నీకు స్తోత్రాలు ప్రభా. వారికి మీ కాపుదల దయచేసిన ఆయన నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఇది సమృద్ధి గృహంగా ఆశీర్వాద గృహంగా ఉంచి నా తండ్రి నీ బిడ్డలు తలపెట్టిన ప్రతి కార్యములో ప్రభా జయకరంగా జరిగించే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క సంతోషకర సమయములో ప్రభా మీరు పరలోకము నుండి భూలోకమునకు ఈ గృహానికి మా మధ్యకు విచ్చేసినందుకు నీకు స్తోత్రాలు నా తండ్రి. నీ బాలయేసు యొక్క ఆశీర్వాదాలు ఆశీస్సులు ప్రభా వీరిపై నా తండ్రి మీ వెలుగులు ప్రసరింపజేసి నీ సన్నిధి కాంతిని వీరి మీద ప్రకాశింపజేసి ప్రభా, అంగో నా తండ్రి సీయోను నుండి తిరిగి వచ్చిన వారి వలె ప్రభా వారి నోట నవ్వుండెను, వారి హృదయంలో సంతోషముండెను, వీరి గృహంలో సమాధానం ఉండెను అన్నట్లు ప్రభా సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైనటువంటి బిడ్డలకు భూమి మీద సమాధానం అని చెప్పినట్లు ప్రభా ఈ గృహానికి అట్టి సమాధానం యాజకులుగా నీ వాక్య సేవకులుగా మేము కూర్చేరి ప్రార్థించి ఉండగా మీ సన్నిధి సమాధానం వీరితో ఉంచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారము మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. మమ్మల్ని శోధనలో తప్పించు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి.
ఆమేన్. ప్రభు యేసు రక్తముకు జయము. అపవాది క్రియలకు ప్రభు యేసు అపవాది ప్రవేశ
రక్తానికి అపవాది క్రియలపై విజయము.
సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అంతకాలాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము నిత్య సన్నిధి గృహకుడికి ఏర్పాటు చేసిన గృహవాసులకును, చేరుకోడి వచ్చినటువంటి దైవ సేవకులకును, బంధువులకును, సమస్తములకును సదా తోడై నడిపించును గాక.
ఆమేన్.
నీకిష్టులైనట్టి లోకవాసులకు, నీకిష్టులైనట్టి లోకవాసులకు రాగమారదు శాంతి రంజిల్లు వరకు. దేవా, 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 దేనున్న దేవా, పావన స్తోత్రములు పరలోక దేవా.
అందరికీ మరణాత.
మరణాత.
మరణ.
Happy Christmas.
Happy Christmas.
Happy Christmas, happy Christmas.